ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ లో పొడుగు వర్గాల కోసం ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ ధర్మ కట్కాన్ని తన భుజాల మీద వేసుకొని యాభై మూడు రోజులు అక్రమంగా అన్యాయంగా ఏ తప్పు లేకుండా ఏ పొరపాటు లేకుండా ఒక్క నయా పై కూడా ఏ రోజు కూడా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడలేని మటమైన మహోన్నత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీకోసం మన కోసం ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం పరిరక్షణ కోసం జైలుకి వెళ్ళి జైలు జీవితం గడిపి తెలుగు ప్రజల్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రతి తెలుగు కుటుంబంలో అమెరికా రష్యా జపాన్ కెనడా ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని ఇతర చర్యలు చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వోనత సర్వాది కో చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం స్వాగతం ఈ మహాసభ ఈ లక్షలాది జనం ఈ కలిగిరి అందునా బంధువులు పార్గమేట తెలివి చేసిన పార్టీ కార్యకట్టంలో రాయుడు మదులుతోంది జై హో చంద్రన్న జై హో చంద్ర జై హో చంద్రన్నా జై హో చంద్ర ఈ జిల్లాలో వెలుగుండ ప్రాజెక్టు సాధన జరగాలన్నా ఈ జిల్లాలో నిలుత రావాలన్నా ఈ జిల్లాలో రాజు మురుగైన మంత్రులు జిల్లా సంక్షేమం జరగాలన్నా రాష్ట్ర సంక్షేమం కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం జైల్లో ఉండి ముఖ్యమంత్రి ప్రజల కోసం కోసం నా జీవితాన్ని త్యాగం చేస్తాను కోసం ఈ జీవితాన్ని పదంగా పెడతాను ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంత ముందుంచడానికి మీ కొనసు కోసం చెప్పి ఈ రోజు జిల్లా పర్యటనకు వస్తే యాభై మూడు రోజుల తర్వాత అన్నా కోసం ఈ జనం వేయికలతో ఎదురు చూస్తున్నారు మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని జైల్లో పెట్టి ఈ రక్షస ప్రభుత్వం తను ఏం తప్పు చేసిందో ఈ రోజు గమనిస్తున్నారు ఆ పార్టీలో ఎమ్మెల్యేలు ఎంపీలు పోటీ చేసే పరిస్థితులు లేవు ఆ పార్టీలో